కొద్దిగా అప్పుడప్పుడు సైడ్ బాగా. సిద్దిపేట నుంచి అయితే బయలుదేరి ఇప్పుడు బావుపేటకి అయితే లోడింగ్కి అయితే వెళ్తున్నాము. వాళ్ళు నైటే ఫోన్ చేసి రమ్మని చెప్పిండు, లోడ్ అవుతుందని. కాకపోతే ఏంటంటే అక్కడ 7 తర్వాత లోడింగ్ చేయరని చెప్పేసి మేమైతే నైట్ వెళ్ళలేదు, పొద్దున వస్తామని చెప్పినాము. పొద్దున్నే బయలుదేరినాము. ఇప్పుడు బావుపేట లోడింగ్కి పోతున్నాము, గ్రానైట్ లోడింగ్కు. బావుపేట నుండి కృష్ణగిరి అని చెప్పిండు లోడింగ్. అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి కృష్ణగిరి, తమిళనాడు. మళ్ళీ పొద్దున అయితే ట్రాన్స్పోర్ట్ ఆయనకు ఫోన్ చేసినాము. ఫోన్ చేస్తే రమ్మని చెప్పాడు. తొందర వచ్చేసేసేయండి బాబాయ్ అన్నాడు. లోడింగ్ అయ్యేసరికి ఏ టైం అవుతుందో తెలియదు కానీ ఇప్పుడైతే బయలుదేరి వెళ్తున్నాం మేమైతే.
ఇట్లా సిరిసిల్ల నుంచి వెళ్తాము. సిరిసిల్ల వేములవాడ నుండి అయితే మేము వెళ్తాము. ఈ రోడ్ అయితే కొంచెం పాము మెలికల్లాగా ఉంటది, చూసుకుంటూ వెళ్ళాలి. కొత్త వాళ్ళు అయితే జాగ్రత్తగా వెళ్ళాలి ఈ రూట్లో. ముందైతే సీజీ బండి వెళ్తుంది, ఛత్తీస్గఢ్ బండి అది.
మేమైతే తంగళ్ళపల్లి వరకు అయితే వచ్చాము.
సాగర్ కాలువ ఇది.
ఇది తంగళ్ళపల్లి దాటితే సిరిసిల్ల, సిరిసిల్ల నుండి వేములవాడ, అంటే వేములవాడ విలేజ్ లోపలికి అయితే వెళ్ళాము. వేములవాడ నుంచి అక్కడ కమాన్ కాంచి రైట్కి వెళ్తాం మేము.
ముందైతే సిరిసిల్ల వాగు వస్తుంది. వాగు దాటగానే బైపాస్ ఉంటుంది, సిరిసిల్ల బైపాస్. ఆ బైపాస్లో వెళ్ళాలి మేము, రైట్కి వెళ్ళాలి బైపాస్ నుంచి.
సిరిసిల్ల వాగు అయితే ముంగట ఉంది. సిరిసిల్ల వాగు అయితే వచ్చేసింది. సిరిసిల్ల వాగు అన్నమాట ఇది. ఇది గోదావరేనా? గోదావరేనా ఇది? కాదా? ఏంటిది మరి? ఆ? మిడ్ మానేరా? ఇక్కడ నుండి అయితే రైట్కి వెళ్ళాలి. ఇటు లోపలికి లెఫ్ట్కి వెళ్తే సిరిసిల్ల విలేజ్ లోపలికి వెళ్తుంది, సిరిసిల్లకి వెళ్తుంది, టౌన్కి వెళ్తుంది అన్నమాట అక్కడికి. పోలీస్ వాళ్ళు చూడండి బండి ఎట్లా పెట్టిర్రో. బస్సుకి ఏమైందో పాపం, బస్సు ఇక్కడ ఫెయిల్ అయినట్టుంది రోడ్డు పైన. బస్సు చూపి అన్న, టైర్ పంక్చర్ అయిందా, ఫెయిల్ అయిందా? టైర్ పంక్చర్ అయినట్టుంది నడి రోడ్లో పాపం. ఓ ఊగుతుంది ఇట్లా ఇట్లా. ఎందుకు ఊగుతుంది గట్టిగా పట్టుకున్నాక?
చేయవు కావాలి.
<laughs> ఇప్పుడు ప్రజెంట్ అయితే సిరిసిల్ల బైపాస్లో ఉన్నాము. సిరిసిల్ల బైపాస్ నుంచి వెళ్తున్నాము. ముందుకెళ్తే వేములవాడ వస్తుంది. వేములవాడ కమాన్ కాంచెలి రైట్కి వెళ్ళాలి. రైట్కి వెళ్తే అక్కడ బావుపేట కరీంనగర్ అవుతుంది. లోడింగ్ అయితే బావుపేటలో ఉంది మనకు. లోడింగ్ అక్కడ బావుపేటలో లోడింగ్ చేసుకొని మళ్ళీ ఇదే రూట్లో రావాలి. ఇదే రూట్లో వచ్చి సిద్దిపేటకు వచ్చిన తర్వాత సిద్దిపేటలో మళ్ళీ డీజిల్ ఫుల్ ట్యాంక్ చేసుకోవాలి. సిద్దిపేట ఫుల్ ట్యాంక్ చేసుకొని బయలుదేరాలి. నైట్ అవుతుంది ఎలాగో. వచ్చేసరికి ఒకవేళ పంపులు కుల్లా ఉంటే డీజిల్ వేసుకోవాలి, లేదంటే అలాగే వెళ్ళిపోవాలి. మధ్యలో ఎక్కడన్నా మళ్ళీ పోసుకోవాలి డీజిల్ అయితే. సిరిసిల్ల బైపాస్ ఇది. లోడింగ్ ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. మళ్ళీ లోకల్లా వాళ్ళు అడ్రస్ చెప్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అడ్రస్ చెప్తే అడ్రస్ చూసుకొని వెళ్ళాలి. ఒక ఫ్యాక్టరీ లోడ్ అవుతుందా, రెండు ఫ్యాక్టరీ లోడ్ అవుతుందా, మరి ఎన్ని ఫ్యాక్టరీలు లోడ్ అవుతుందా అనేది అయితే తెలియదు. కొన్ని కొన్ని సార్లు అయితే రెండు మూడు జాగాల్లో అవుతుంది లోడు. ఒక్కోసారి ఒకటే ఫ్యాక్టరీలో లోడ్ అవుతుంది. సిరిసిల్ల బైపాస్ మళ్ళీ అవుట్కి అయితే వచ్చాము. ఇక్కడ నుండి మళ్ళీ లెఫ్ట్కి వెళ్తే సిరిసిల్ల టౌన్కి వెళ్తుంది. మనం రైట్కి వెళ్ళాలి. రైట్కి వెళ్తే వేములవాడకి వెళ్తుంది. వేములవాడ బైపాస్ నుంచి మనం మళ్ళీ రైట్కి వెళ్ళాలి. కమాన్ వస్తుంది, ఆ కమాన్ నుండి రైట్కి వెళ్ళాలి. రాజరాజేశ్వర దేవస్థానంకు స్వాగతం అట.
ఇక్కడ ముందైతే అగ్రహారం టెంపుల్ ఉంటది, హనుమాన్ టెంపుల్. ముందు అక్కడ అగ్రహారం టెంపుల్ అన్నమాట, హనుమాన్ టెంపుల్.
ముందైతే రాజరాజేశ్వర స్వామి కమాన్ అక్కడైతే ఉంది. స్ట్రేట్‌గా వెళ్తే మనము రాజరాజేశ్వర టెంపుల్కి వెళ్తాము, వేములవాడ రాజరాజేశ్వర టెంపుల్. మనం ఇక్కడ నుండి రైట్కి వెళ్ళాలి. కుదురుపాక డ్యామ్ దగ్గరికి అయితే వచ్చినాము. కుదురుపాక రిజర్వాయర్ అన్నమాట ఇది. కుదురుపాక రిజర్వాయర్ దగ్గరికి వచ్చినాం మనము. కుదురుపాక రిజర్వాయర్ బ్రిడ్జ్ ఇది.
బావుపేటకు అయితే వచ్చినాము మేము. ట్రాన్స్పోర్ట్ అతనికి ఫోన్ చేస్తే అతను అయితే కాంటా పెట్టుకోమని చెప్పిండు. కాంటా పెట్టుకున్న తర్వాత అయితే మళ్ళీ ఫోన్ చేయమని చెప్పిండు. కాంటా పెట్టుకున్న తర్వాత అతనికి ఫోన్ చేస్తే మరి అడ్రస్ ఎక్కడ అనేది చెప్తాడు. లోడింగ్ పాయింట్ అడ్రస్ చెప్తాడు. ఇక్కడ నుంచి అయితే లోడింగ్ పాయింట్కి వెళ్ళాలి. కాంటా దగ్గరికి వచ్చినాం మనము. కాంటా పెట్టి అతనికి ఫోన్ చేస్తే మరి ఏం చెప్తాడేమో చూడాలి. శివశక్తి కాంటా ఇది. బండి కాంటా మీదకి అయితే ఎక్కుతుంది.